4th ESTATE NEWS వార్తలకి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తాగునీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం కల్పించాలి అని గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులను ఎమ్మెల్యే గొండు శంకర్ ఆదేశించారు. తాగునీటి సరఫరాకు సంబంధించి స్థానిక గ్రామీణ నీటి సరఫరా విభాగం కార్యాలయంలో అధికారులతో ఎమ్మెల్యే గొండు శంకర్ సమీక్ష నిర్వహించారు. తాగునీటి సరఫరాలో తలెత్తుతున్న సమస్యలపై చర్చించారు. గ్రామీణ ప్రాంతాల్లో నీటి ఎద్దడి నివారణకు ముందుగానే ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలన్నారు. ప్రభుత్వ లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుని అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలి అని సూచించారు. ఈ సమావేశంలో గ్రామీణ నీటి సరఫరా విభాగం ఎస్ఏ జాన్ బెన్హార్, డిఈలు సిహెచ్ రామారావు తదితరులు పాల్గొన్నారు.
స్కీమ్స్, అలాగే డైరెక్ట్ పంపింగ్, వీటన్నిటిపైన కూలంకషంగా చర్చించడం జరిగింది. అలాగే ఇప్పుడు సీజనల్ మాన్సూన్ సీజన్ స్టార్ట్ అయినందువల్ల సీజనల్ వ్యాధులు రాకుండా ఉండడానికి చర్యల భాగంగా అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ క్లీన్ చేయించడం, అలాగే డ్రైనేజ్ రెగ్యులేషన్ చేయడం, ఏ ఊర్లకైతే డ్రైనేజ్ లేవో వాటికి ఎస్టిమేషన్లు ప్రిపేర్ చేయడం, అలాగే డైరెక్ట్ పంపింగ్ కూడా ఫెసిలిటీస్ లేని దగ్గర హ్యాండ్ పంపింగ్స్ ఎక్కడ అవసరం అనేది గుర్తించడం, అలాగే ఏదైతే మనకు సిపిడబ్ల్యూడి సాలిహుండం, నైరా, కిల్లిపాలెం ఉన్నాయో వాటిని 100% యూటిలైజేషన్లో తేడానికి కోసం ఇవన్నిటిపైన చర్చించడం జరిగింది. అదే కాకుండా జల్ జీవన్ మిషన్ హర్ ఘర్ జల్ ఇంటింటికి ట్యాప్లో భాగంగా వాటికి కూడా ఇంకా ఎక్కడెక్కడ పెండింగ్ పనులు ఉన్నాయి, దాన్ని ఎలాగ ముందుకు తీసుకెళ్తాం, వాటికి కావాల్సిన వాటర్ సోర్సెస్కి 15 కోట్లతో ఒక ప్రపోజల్, 35 కోట్లు ఒకటి, 2 క్రోర్స్ ఒకటి, దగ్గర దగ్గర 52 క్రోర్స్తో ఒక ప్రపోజల్స్ తయారు చేసి ఆల్రెడీ ఉంచడం జరిగింది. అలాగే రేపు ఇంటింటికి కుళాయి ఇచ్చినప్పుడు టోటల్ ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి, పాపులేషన్ ఎంత ఉంది, per head 55 litres per day లెక్క వేస్తే ఎన్ని కోట్లు, ఎన్ని లక్షల లీటర్స్ అవసరం, మనకి ఇప్పుడు ఉన్న 3 సిపిడబ్ల్యూడి స్కీమ్స్ వల్ల ఎంత వస్తుంది, ఇంకెంత మనకు అవసరం, వీటన్నిటి మీద చర్చ జరిగింది. ఇవన్నీ ఒక రిపోర్ట్ తయారు చేసుకుని రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని కాన్స్టిట్యున్సీ మొత్తం ఈ రెండు మండలం కూడా ప్రతి ఒక్క గ్రామానికి హ్యాబిటేషన్స్కి మంచినీరు వెళ్ళే విధంగా మనం అన్ని చర్యలు తీసుకోవాలని నేను ఇక్కడ అధికారులకి కోరడం జరిగింది. ఇంజనీర్స్కి, సూపరింటెండెంట్ కోరడం జరిగింది. వారు కూడా తక్షణమే స్పందించి వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం అంతా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ 70% ప్రపోజల్స్ సిద్ధమైనట్టే యాజ్ అండ్ డేటు. మిగతా 30% 1 వీక్లో మేము రెడీ చేసుకొని ప్రభుత్వంకి ఇవన్నీ సబ్మిట్ చేసి దీనికి సంబంధించిన నిధులను సమకూర్చుకొని రాబోయే 1 ఆర్ 6 మంత్స్లో ఇవన్నీ యూటిలైజేషన్లోకి తెచ్చి మ్యాక్సిమం ప్రజలందరికీ కూడా మంచినీటి సౌకర్యం కల్పించాలి. అలాగే మురుగునీరు కూడా.